సరే, మీరు చెప్పరు, ఎందుకంటే మీకు సినిమా నటులు మహేష్ బాబు తెలుసు, లేదా ప్రభాస్ తెలుసు, పవన్ కళ్యాణ్ తెలుసు, సినిమా హీరోయిన్లు సమంత తెలుసు, తమన్నా తెలుసు, వీళ్ళు బాగా తెలుసు. కానీ వీళ్ళ గురించి మీకు అవగాహన ఉండదు, ఓకేనా? కాబట్టి మీకు తెలియదు. మీరు సినిమా నటులకు సంబంధించిన వాళ్ళ యొక్క పుట్టినరోజు జరిపిన సందర్భాలు ఉన్నాయా? సినిమా నటులకు సంబంధించి మీ స్కూల్ అంటే మీ కాలేజీలో కానీ లేదా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ అక్కడక్కడ రోడ్ల మీద ఎంజాయ్ చేసిన సందర్భాలు ఉన్నాయా? మీకు నచ్చిన హీరో లేదా హీరోయిన్ లేదా మీకు నచ్చిన రాజకీయ నాయకులకు సంబంధించి చేసిన సందర్భాలు ఉన్నాయా? చెప్పాలి, చెప్పలే. మీరు ఎప్పుడైనా మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రుల గురించి ఎప్పుడైనా వాళ్ళ యొక్క పుట్టినరోజు ఎప్పుడు లేదా మీకు సంబంధించిన వాళ్ళ బర్త్డే ఎప్పుడైనా జరిపారు మీరు? చెప్పండి, చెప్పండి అమ్మా. నేను ఎందుకు వచ్చినా చెప్తా, మహనీయుల బాటలో మీలో నవచైతన్యం నింపడం కొరకు వచ్చాను. మహనీయుల బాటలో మీలో నవచైతన్యాన్ని లేవనెత్తడానికి రావడం జరిగింది, ఓకేనా? మీకు ఒక విద్యా కమిటీ గురించి చెప్తా. కొఠారి అనే ఒక విద్యా కమిటీ ఉంది. ఆ కమిటీలో చెప్పిన విషయం ఏంటంటే, ఈ దేశ భవిష్యత్తు ఎక్కడ రూపొందించబడుతుందంటే తరగతి గదులు. కానీ మన భారతదేశంలో ఈ దేశ సమైక్యత ఎక్కడ నాశనం అవుతుందంటే తరగతి గదుల్లోనే. అది దేనివల్ల తెలుసా? మీ యొక్క వింత పోకడ వల్ల. మీకు ఈ మహనీయుల గురించి ఎవరి గురించి తెలియదు, కానీ రాజకీయ నాయకుల గురించి తెలుసు, లేదా ఆ సినిమా నటుల గురించి తెలుసు, లేదా ఆ సినిమా హీరోయిన్ గురించి తెలుసు. కానీ ఈ మహనీయుల గురించి ఎవరి గురించి కూడా మీకు తెలియదు. ఇవాళ ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు. ఎన్నో భయంకరమైన సంఘటనలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. రీసెంట్ గా మన ఏలూరులో కూడా జరిగింది. అదన తెలుసా మీకు? చెప్పలేదు. మీలో నవచైతన్యాన్ని నింపి, మీలో ఆత్మస్థైర్యాన్ని నింపేసి, మీలో ఆ ధైర్యాన్ని కలగజేయడానికి ఈ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కేవలం గురజాడ అప్పారావు గారి యొక్క జయంతిని బేస్ చేసుకొని ఆ మహనీయుని స్మరిస్తూ అటువంటి మహనీయుల యొక్క స్ఫూర్తిని మీలో నింపాలి. మీరు ఈ దేశానికి రేపొద్దున భవిష్యత్తుకు సంబంధించిన మంచి నాయకులుగాను లేదా మంచి వ్యక్తులుగాను తీర్చిదిద్దబడాలి అంటే మీలో వాళ్ళ యొక్క స్ఫూర్తిని నింపాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఆడపిల్లలు తెలుసుకోండి, గురజాడ అప్పారావు గారి గురించి మీకు ఏం తెలియదు, ఓకేనా? కానీ ఆ మహనీయుల గురించి మీకు ఒకే ఒక మాట చెప్తా. కన్యాశుల్కం అనే ఒక అద్భుతమైన నాటకం రాశారు, తెలుసా మీకు? తెలుసా? మీరందరూ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ రాశారా? చెప్పలేదు. రాసారా లేదా? మీ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ లో మీకు తెలుగులో ఒక లెసన్ ఉంది. దాని పేరు ఏంటంటే కాసులు అని ఒక లెసన్ ఉంది. అది ఎవరు రాశారంటే గురజాడ అప్పారావు గారు రాశారు. భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం ఎలా ఉండాలి, ఆ ప్రేమ ఎలా ఉండాలని చెప్పిన వ్యక్తి ఎవరంటే గురజాడ అప్పారావు గారు. అతని గురించి మీరు తెలుసుకోవాలి. ఆడపిల్లల కన్యాశుల్కం గురించి తెలుసుకోవాలి.
గురజాడ అప్పారావు గారు పూర్ణమ్మ కథ అనే ఒక అద్భుత గేయం రాశారు. మేలిమి బంగారు మెలికల్లారా, కలువ కన్నుల కన్యకలారా, తల్లుల కన్నా అమ్మలారా, ఈ కథ విన్నారని చెప్పి రాసిన అద్భుతమైన గేయం. అది ఎవరి కోసం అంటే మీ ఆడపిల్లల కోసం. కన్యక అనే ఒక గేయం రాశారు. మీకు ఎవరికైనా తెలుసా? నేను వేరుగా చెప్తాను. ఇందులో ఏమైనా వైశ్యస్ పిల్లలు ఉన్నారా? వైశ్యస్ కోమటి సంబంధం వాళ్ళు కన్యక పరమేశ్వరుడు మాతను పూజిస్తారు. ఓకేనా? ఆమె యొక్క జీవితానికి సంబంధించి రాసిన అదేంటంటే కన్యక. ఒక దౌర్భాగ్యమైన ఒక రాజు ఒక వీధిలోకి వచ్చిన ఒక కన్యను చెరపట్టకపోతే, పట్టడానికి ప్రయత్నిస్తే అగ్నిలకు దూకి ఆహుతైన వ్యక్తి గురించి రాసింది కన్యక అని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవాళ భయంకరమైన సంఘటనలు ఈ దేశంలో జరుగుతున్నాయి. ప్రతి చోట, ప్రతి ఏరియాలో, ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. వాటి గురించి మీరు తెలుసుకోవాలి అంటే రేపొద్దున మీరు ఈ దేశానికి భవిష్యత్తు కావాలంటే కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఇప్పుడు అక్కడ చూడండి, మీకు భగత్ సింగ్ ఉన్నారు, మీకు తెలుసా? భగత్ సింగ్ ఎవరు తెలుసా? చెప్పాలి. ఇప్పుడు ఎవరైనా బాయ్స్ చెప్పండి, 21 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా చెప్పండి. 21 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. 21 ఇయర్స్ ఎవరు లేరా? ఇంక ఎక్కువనే తక్కువనే? ఇంకా తక్కువేనా? భగత్ సింగ్ అన్న వ్యక్తి 21 సంవత్సరాల వయసులో ఈ దేశం కొరకు ఉరితాడు ఏం చేశాడు? ముద్దాడి. మీకు ఏమైనా తెలుసా? మీరు భగత్ సింగ్ లవరా? సుభాష్ చంద్రబోస్ అవ్వద్దా? ఆడపిల్లలకు సంబంధించి మీరు దుర్గాబాయి దేశ్ముఖ్ అవ్వద్దా? ఝాన్సీ లక్ష్మీబాయి తయారు కావద్దా? లేదా సరోజినీ నాయుడు మీరు అవరా? మీలో ఏం కొరబడుతుందంటే నైతిక విలువలు ఏమవుతుందంటే ఎప్పుడు నశించిపోతున్నాయి. సినిమాల మీద ఉన్న యావగేషన్ కానీ లేదా ఇతరత్ర విషయాల మీద ఉన్న యావగేషన్కి మీకు దేని మీద లేదంటే నైతిక విలువలు లేదు, మానవత్వ విలువల మీద లేదు. కాబట్టి ఇవాళ భారతదేశం ఏమవుతుందంటే యువత చెడు మార్గంలో ప్రయాణించడం వల్ల భారతదేశంలో ప్రజాస్వామ్యం ఏమవుతుందంటే తగలబడుతుంది. మీకు గుడ్లవల్లేరు సంగతి తెలుసా? చెప్పండమ్మా, మీరు ఆడపిల్లలు చెప్పాలి. తెలుసా లేదా? తెలుసా లేదా? లేదు. మన ఏలూరులో జరిగిన సంగతి తెలుసా? ఇటువంటి రోజు కూడా జరుగుతూనే ఉన్నాయి. వందల సంఖ్యలో కాదు, వేల సంఖ్యలో జరుగుతున్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల నుంచి ఈ దేశాన్ని కాపాడాలి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి, ఒక ఉన్నతమైన స్థానానికి మీరు ఏంటంటే ఎదగాలి. అలా ఎదగాలంటే మీలో దేన్ని నింపాలంటే నవచైతన్యం నింపాలి. కాబట్టి ఆ నవచైతన్యం నింపడానికి సంబంధించి ఎవరైతే మహనీయులు ఈ యొక్క 9 రోజుల కాలంలో ఎవరైతే పుట్టారో, ఎవరైతే చనిపోయారో, వాళ్ళు ఈ సమాజాన్ని ఉద్ధరించడానికి ఏ కార్యక్రమం చేశారో ఆ వివరాలు వివరిస్తూ మీలో ఒక సామాజిక స్ఫూర్తిని నింపడానికి ఈ కార్యక్రమానికి మేము రావటం అనేది జరిగింది. కాబట్టి మిమ్మల్ని మీరు తెలుసుకోండి, మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి. మీ పరిస్థితులకు అనుగుణంగా మీరేంటంటే నడుచుకోవాలి. రేపొద్దున మీ జీవితం ఉన్నతంగా ఉండే విధంగా మీరు ఏం చేసుకోవాలంటే చూసుకోవాలి. మీ జీవితం ఎవరి చేతిలో ఉందంటే మీ చేతిలో. ఇక్కడ లెక్చరర్స్, లేదా టీచర్స్ మీ భవిష్యత్తుకు సంబంధించిన ఆ దారి మాత్రం ఏం చేస్తారో చూపిస్తారు. ఆ దారిలో నడవలసిన వారు ఎవరంటే మీరే. అంటే మిమ్మల్ని మీరు ఏం చేయాలంటే మార్పు చేసుకోవాలి. ఏం చేసుకోవాలి చెప్పలేదు. మీరు మిమ్మల్ని మీరు మార్చుకోకపోతే రేపొద్దున మీ జీవితం ఖచ్చితంగా ఏమవుతుందంటే అంధకారం అవుతుంది. మీకు సీతాకోక చిలుక తెలుసా? తెలుసా? బటర్ఫ్లై తెలుసా? చెప్పరమ్మా. దాన్ని అందరు ఇష్టపడతారా? చెప్పరే. కానీ ఆ బటర్ఫ్లై ఏర్పడడానికి గొంగళి పురుగు అనేది ఏమవుతుందంటే రూపాంతరం చెందుతుంది, మోడిఫికేషన్ జరుగుతుంది. కాబట్టి గొంగళి పురుగు నుంచి ఏమవుతుందంటే సీతాకోక చిలుక వస్తుంది. కానీ గొంగళి పురుగును మనం ఏంటంటే అసహించుకుంటాం, సీతాకోక చిలుకను ఏం చేస్తాం, మనం ఇష్టపడతాం. మీరందరూ ఏ స్థితిలో ఉన్నారంటే గొంగళి పురుగు స్టేజ్లో ఉన్నారు. మరి మీరు ఏమవ్వాలి చెప్పాలి, చెప్పాలి. మిమ్మల్ని నమ్మి మీ తల్లిదండ్రులు కాలేజీ పంపిస్తున్నారు. మిమ్మల్ని నమ్మి మీ పేరెంట్స్ తినో తినక మీకు ఏం చేస్తున్నారు, ఫీజు కడుతున్నారు. మిమ్మల్ని నమ్మి మీ తల్లిదండ్రులు మీకు జలసాలకు సంబంధించిన అనేక రకాలుగా మీకు డబ్బులు కూడా ఏం చేస్తున్నారు, అందిస్తున్నారు. మరి అటువంటి తల్లిదండ్రులకు సంబంధించి మీరు వాళ్ళ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చరా? వాళ్ళ యొక్క నమ్మకాన్ని మీరు కాపాడరా? చెప్పరే, చెప్పరమ్మా. ఈవెన్ ఇక్కడ ఆడపిల్లే కాదు, మగపిల్లలు కూడా చెప్పాలి. మీ పేరెంట్స్ డబ్బులు ఉన్నోడు ఉండొచ్చు, లేనోడు ఉంటారు. మాలాగా మా పిల్లలు కష్టపడకూడదు, మా పిల్లలు మంచి ఉన్నతంగా ఎదగాలని చెప్పి తప్పిస్తుంటారు. మరి ఆ పేరెంట్స్ యొక్క నమ్మకాన్ని నిలబెట్టాలంటే మీరు ఇప్పుడు ఏం నేర్చుకోవాలి అంటే నైతికత నేర్చుకోవాలి, మీరు బాధ్యత నేర్చుకోవాలి. ఈ యొక్క మానవ హక్కుల పట్ల మీకు ఏంటంటే ప్రత్యేకమైన శ్రద్ధ కలిగినప్పుడు మాత్రమే ఈ సమాజం కానీ ఈ దేశం కానీ చాలా ఉన్నతంగా ఏం చేస్తుంటే ఉండడం జరుగుతుంది. ఇవాళ దేశం ప్రమాదంలో ఉంది, ప్రజాస్వామ్య పరంగా కాదు, మానవ హక్కుల ఉల్లంఘన సంబంధించి విపరీతమైన ధోరణికి సంబంధించిన పిల్లలు ఏమవుతుందంటే చెడిపోతున్నారు. మీ అందరి దగ్గర ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉన్నాయా? చెప్పండి అమ్మా, ఉన్నాయి లేవా? చెప్పలే. మీ తల్లిదండ్రులకు కేటాయించలేని సమయం మీరు వేరే ఒకరు కేటాయిస్తున్నారు. మీ తల్లిదండ్రులకు కేటాయించలేని సమయం ఫోన్ కేటాయిస్తున్నారు. దానివల్ల మీరు ఏమవుతుందంటే పతనమైపోవటం జరుగుతుంది. ఆ పతనం నుంచి మిమ్మల్ని రక్షించడానికి, మీలో సామాజిక స్పృహను నింపడానికి, నవచైతన్య మేలుకొల్పడానికే ఈ కార్యక్రమం రావడం జరిగింది. కాబట్టి దృష్టి పెట్టుకోండి, గమనించండి. ఉన్నతంగా ఎదగడానికి, అత్యున్నతంగా జీవించడానికి, మీ తల్లిదండ్రుల యొక్క లక్ష్యం నెరవేర్చడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మిమ్మల్ని ఉన్నత మార్గం నడుపుతున్న ఎవరైతే ప్రిన్సిపాల్ గారు కావచ్చు, మిగతా లెక్చరర్స్ ఉంటారో వాళ్ళ యొక్క ఆశలు కూడా నిలబెట్టాలంటే ఉన్నతంగా జీవించాలి. ఉన్నతంగా జీవించాలంటే బాధ్యత కలిగి ఉండాలి. బాధ్యత కలిగి ఉన్నప్పుడు మాత్రం మీలో ఆ నైతిక విలువలు అనేది ఏం చేస్తుంటే పెరుగుతాయి. ఆ రకంగా మీరు ఉంటారని చెప్పి నేను కూడా ఏంటంటే ఆశిస్తున్నా. ఎందుకంటే నేను యాజ్ ఎ లెక్చరర్, నేను ఒక డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేశాను. ఇప్పుడు నా యొక్క మొత్తం నా విధానం ఏంటంటే, ఎవరైతే మీలాంటి స్టూడెంట్స్ ఉంటారో వీళ్ళల్లో ఏం కలిగించాలి అంటే నవచైతన్యం కలిగించాలి. ఆ ఉద్దేశంతోనే అనేక